తిరిగి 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 నాకు ఇసుకు వస్తుంది. నా దాంట్లో కాసులు వేసిపోయిండు, నాకు పేర్లు పెట్టిపోయిండు, చేసిపోయిండు, నన్ను రోడ్డు మీద వేసిపోయిండు. నా పిల్లలు ఇంటి తాగి చచ్చిపోతాం, మందు తాగి చచ్చిపోతాం, మేము బతకం. మాకేం ఆధారం లేదు, మాకేం బతుకుతుంది. అడ్డ మీద పని చేసుకొని 30 రూపాయలు కూలి కాడ నుంచి పెట్టినాం.
నా పేరు శశికళ. 50,000 వేసిన ఎత్తి అతనికే ఇచ్చిన, మళ్ళీ 50,000 తెసిన. 19 నెలలు అయింది, వచ్చే నెల అయితే అయిపోతుంది సార్ నాది. నాకు భర్త లేడు సార్, చనిపోతే నా పిల్లల్ని చదివించుకోవడానికని నేను వేసిన సార్. ఆడ వేసుకొని పోయిండు సార్ డబ్బులన్నీ.
మేము గత 10 సంవత్సరాలుగా తన దగ్గర చిట్టీలు వేస్తున్నాము. కంప్లీట్ అయిన చిట్టీలు కూడా 2 నెలల్లో ఇచ్చేస్తానని చెప్పేసి దానికి ప్రోనోటు రాసి మళ్ళీ కొత్త చిట్టి పెడుతున్నాడు సార్. అట్లా మాకు 5 లక్షల వరకు ఇవ్వాలి సార్. మాకు 10వ తారీఖు రోజు, జూన్ 10వ తారీఖు రోజు ఇస్తామని చెప్పేసి జూన్ 10వ తారీఖు రోజు నైటే హ్యాండ్ ఇచ్చి వెళ్ళిపోయారు సార్. నమ్మకంగా ఒక 30 సంవత్సరాలుగా నమ్మకంగా ఉండి ఉండి ఒకేసారి ఇట్లా నా 50 మందికి పైగా చిట్టి బాధితులు ఉన్నాం సార్. 50 మంది ఇక్కడ 10వ తారీఖు 11వ తారీఖు రోజు ఇక్కడ కంప్లైంట్ చేశాము. ఇంతవరకు ఎలాంటి రెస్పాన్స్ రాలేదు తన నుంచి. దయచేసి మీడియా తరపున మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం.